హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. చామంతి ఇరవై నాలుగవ భాగం. రెండవ పేజీ రచన ముగిసింది. బిడ్డను పోగొట్టుకున్న తల్లి దుఃఖాన్ని ఇంతసేపు చదివిన నా కళ్ళు ఎప్పుడు తడిసి బరువెక్కాయో తెలియదు. స్త్రీల హృదయాలు ఇలాగే ఉంటాయేమో. అయితే ఆ మాతృహృదయ విలాపాన్ని విని విజయానంద ధ్వనులు లేపిన ఆ డైరీలో పేర్కొన్న రాతి హృదయుడు ఎవరు? నా మదిలో చాలా ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి నేను తదుపరి పేజీని చదవడం ప్రారంభించాను. మాధురి కన్నీళ్లు ఆరిపోయాయి. ఆ రోజు నుండి ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నా ముఖం కూడా చూడలేదు. ఆమె ఎవరితోనూ టచ్లో ఉండకూడదని చెప్పడం మంచిది. కాబట్టి ప్రపంచానికి దూరంగా ఉండటానికి ఆమె తనను తాను ఒక గదిలో బంధించింది. నేను ఆమెని చాలాసార్లు పిలిచాను. ఒకసారి తలుపు తెరవమని వెయ్యి అభ్యర్థనలు చేశాను. కానీ ఆమె స్పందించలేదు. ఆమె ప్రత్యేక సేవకురాలు సులిత తప్ప మరెవ్వరూ ఆమె గదిలోకి ప్రవేశించలేరు. మూడు పూటల భోజనం పెట్టినా మాధురి నీళ్లు తప్ప మరేమీ తీసుకునేది కాదు. సులిత నుంచి తెలుసుకున్నాను. ఇలాగే కొనసాగితే నేను ఆమెను ఇక రక్షించలేను. కాబట్టి ఈరోజు ఏదేమైనా నేను ఆమెను కలుస్తాను. మాధురి ఇప్పుడు మునుపటి కంటే చాలా సాధారణంగా ఉంది. ఆమె ఇకపై తనను తాను గదిలోకి లాక్కోదు. అయితే ఆమె మునుపటిలా ఇంట ఇంటి దేవతను క్రమం తప్పకుండా పూజించదు. కొంచెం మాట్లాడినా ఆమె ముఖంలో చిరునవ్వు మాత్రం తిరిగి రాలేదు. ఆమె రెండు కళ్ళల్లో అపరిమితమైన శూన్యాన్ని నేను చూస్తున్నాను. ఈ నిశ్శబ్దం ఆమెలో ఎలాంటి చీకటి మేల్కొలుపుతుందో అంచనా వేయడం నాకు సాధ్యం కాదు. క్రింది సెల్లార్ నుండి నిరంతర స్వరం నన్ను వేధిస్తుంది. ఇంట్లో వాళ్ళంతా ఏ ప్రమాదం పొంచి ఉంటుందోనని భయంతో రోజులు లెక్క పెట్టుకుంటున్నారని నాకు అర్థమయ్యింది. కానీ దాని నుంచి బయటపడే మార్గం ఏదీ ఆలోచించలేకపోతున్నాను. కులగురువు జ్ఞానదాచార్యుని అభిప్రాయ ప్రకారం ఖైదీని భద్రపద అమావాస్య రాత్రి తోట పక్కన ఉన్న ఆలయంలోని అమ్మవారికి బలి ఇవ్వడం ఉత్తమ మార్గం. కానీ నా హృదయం దానికి మద్దతు ఇవ్వడం లేదు. మాధురి ప్రస్తుత పరిస్థితిలో దీని గురించి ఆమెతో చర్చించే అవకాశం లేదు. నేను అలాంటి నిస్సహాయుణ్ణి. అతని ప్రభావం, ప్రతిష్ట అతని కళ్ళ ముందు నాశనమవుతున్నాయి. కానీ అతను తనను తాను రక్షించుకోవడానికి మార్గం లేదు. ఇప్పుడు మా జగదంబ మాత్రమే నా ఆశ, ఆమె మార్గదర్శి. ఈరోజు ఉదయం ఇంట్లో ఒక వ్యక్తి కనిపించాడు. ఆమె నా సోదరి నయనతార. కానీ ఆమె ఆకస్మిక రాక నాకు మానసిక వేదనను కలిగిస్తుంది. ఎందుకో తెలియదు, ఆమె రాక ఏదో పెద్ద కష్టానికి నాంది అని నా మనసు చెబుతుంది.
బాల వితంతువు అయిన నా సోదరి తీర్థయాత్రకు వెళ్ళి తప్పిపోయింది. చాలా రోజులుగా ఆమె జాడ లేదు. నిజానికి ఆమె చనిపోయిందని అందరం అనుకున్నాం. ఇన్నేళ్ల తర్వాత నయనతార ఈరోజు తిరిగి వచ్చినా ఆమె రిటర్న్ని అసలు అంగీకరించలేకపోతున్నాను. ఇదిలా ఉంటే మాధురి నయనతారను కలవడం చాలా సంతోషంగా ఉంది. తన సుఖదుఖాల గురించి చెప్పుకోవడానికి ఆమెకు ఒక భాగస్వామి దొరికాడు. కానీ దాని గురించి నాకు తలనొప్పి లేదు. నయనతార ఈ ఇంట్లోకి అడుగు పెట్టగానే అండర్ గ్రౌండ్ సెల్లార్ నుంచి వచ్చే శబ్దాలు ఆగిపోవడమే నా ఆందోళనకు కారణం. ఈ విషయం నన్ను చాలా ఆందోళనకు గురిచేస్తుంది. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ రాయాలని కూర్చున్నాను. ఇన్ని రోజులుగా ఇంట్లో జరుగుతున్న గందరగోళానికి ఇంకేమీ గుర్తుకు రాలేదు. మాధురి ఇప్పుడు విచిత్రంగా నన్ను తప్పించుకుంటుంది. ఆమె నాతో మాట్లాడదు. నేను ఆమె ముఖాన్ని చూడలేను. ప్రపంచమంతా నేను అయిన భార్య ఈరోజు చేసిన ఈ నిర్లక్ష్యం నా హృదయాన్ని తీవ్రంగా కలిచివేస్తుంది. అందుకు అంగీకరించడంలో ఎలాంటి కష్టమూ లేదు. కానీ గత నాలుగు రోజులుగా మొదలైనది సహించలేనిది. నా నిషేధం ఉన్నప్పటికీ మాధురి తనతో పాటు నయనతారను తీసుకొని అర్ధరాత్రి భూగర్భ సెల్లార్లోకి ప్రవేశించింది. సెల్లార్లోని వ్యక్తి పవిత్ర జలం సహాయంతో చిక్కుకున్నాడు. ఆమె ఆ ప్రవాహాన్ని దాటడం అసాధ్యం. కానీ ఆమెను చేరుకోవడానికి ఎవరైనా సాధారణ వ్యక్తి ఇష్టపూర్వకంగా ఆ అడ్డంకిని దాటితే ఆ అడ్డంకి ఇక పనిచేయదు. మాధురి నయనతార కారణంగా ఆ అడ్డంకి పనికి రాకుండా పోయింది. మాధురి ఇష్టపూర్వకంగా అడ్డంకిని దాటుకొని ఖైదీని సమీపించింది. తన వెంట నయనతారను కూడా తీసుకెళ్ళింది. తన చర్య యొక్క పరిణామాల గురించి ఆమె ఒక్కసారి కూడా ఆలోచించలేదు. మాధురి ఇంత బాధ్యతారహితంగా ఎలా మారిందో నేను అర్థం చేసుకోలేకపోయాను. ఎప్పట్లాగే గొలుసు తెగిపోయింది. ఆమె స్వేచ్ఛగా ఉంది. స్వేచ్ఛ పొందిన తర్వాత ఆమె ఒకరి తర్వాత మరొకరు మనుషులను చంపింది. గురుదేవికి తెలియజేసి త్వరలో ఇక్కడికి తీసుకురావడం ద్వారా నేను ఖైదీని ఎలాగైనా భార్గవ మంత్రంలో బంధించాను. కానీ అది ఎంతవరకు ప్రభావవంతంగా ఉంటుందో తెలియదు. ఆమె కోపతాపాలు ఈ ఇంటి నలుమూలలా ప్రతిధ్వనిస్తున్నాయి. ఆమె స్వరం నుండి వెలువడే శాప మంత్రాలతో ఇంటి గాలి కలుషితమవుతుంది. ఇప్పుడు గురుదేవుని మాటలను అంగీకరించడం తప్ప నాకు వేరే మార్గం లేదు. ఈరోజు అమావాస్య రోజు భద్రనెల. గురుదేవుని సన్నిధిలో ఎప్పటిలాగే ఈరోజు కూడా జగదంబదేవి ఆలయంలో అర్ధరాత్రి పూజలు, యజ్ఞం నిర్వహిస్తారు. దానితో పాటు దెయ్యం బలి ఇవ్వబడుతుంది. నా హృదయం నుండి విషయాన్ని అంగీకరించడం కష్టంగా ఉన్నప్పటికీ నాకు వేరే మార్గం లేదు. అందుకే.
చాలా కష్టపడి రాత్రికి మానసికంగా సిద్ధమవుతున్నాను. కానీ మాధురి మాత్రం సమస్య సృష్టిస్తుంది. ఆమె రాబోయే విధిని అంగీకరించలేకపోతుంది. వసంతి దాదాపు ఆమె బిడ్డలాంటిది. నా నోట్లో నుంచి ఏడుపు వచ్చింది. వసంతి వసంతి సైతాన్ బోధకురాలు, మా అత్తయ్య ఇంటి సెల్లార్లో బంధించిన రాతి హృదయురాలు. ఇంతకాలం ఆమె నాకు చెప్పింది అబద్ధమా? జమీందారు ఇంటి శాపగ్రస్తమైన నల్ల అధ్యాయానికి యాజమాని వసంతి. నా దగ్గర అది కూడా ఆమెను ప్రతిసారి నమ్మాను గుడ్డిగా. ఆమె విధి చేతిలో బలిపశువు కాదు, జమీందారు ఇంటిని, వంశాన్ని నాశనం చేయడానికి నాంది పలికినది. ఆమె నా నుండి ఏం కోరుకుంటుంది? ఆమె ఉద్దేశం ఏమిటి? నా భర్తతో ఆమెకు ఉన్న సంబంధం ఏమిటి? ఒక్క మిస్టరీని ఛేదించి వందలాది మిస్టరీల్లో మునిగి తేలుతున్నాను. ఈ వల తెగిపోతానో లేదో తెలీదు, కానీ అంతు చూడకుండా వదలనని ఇంత తెలుసు. దీపాన్ని ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ డైరీ మీద దృష్టి పెట్టాను. వసంతిని విడిచిపెట్టమని మాధురి ఉదయం నుండి పదే పదే నన్ను అభ్యర్థిస్తుంది. వసంతి తల్లి చనిపోయిన తర్వాత ఈ పదమూడేళ్ల బాలికను మాధురి తన సొంత కూతురిలా కాపాడుకునేది. నేను కూడా ఆమెను ఎప్పుడూ పని మనిషిగా లేదా పని మనిషిగా చూడలేదు. ఆమెను నా సొంత బిడ్డలా ప్రేమించాను. కానీ ఆ అమ్మాయి తన యవ్వనంలోకి అడుగుపెట్టి తన చూపులతో నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నించినప్పుడు నేను కోపంగా ఉన్న ఆమెను ద్వేషించలేదు. బదులుగా నేను దానిని చిన్న వయస్సు యొక్క భ్రమగా అంగీకరించాను. ఆమెను క్షమించాను. కానీ ఆమె అక్కడితో ఆగలేదు. బదులుగా రహస్యంగా ఆమె అఘోరి ఆకాలి నుండి ఘోరమైన రహస్య తంత్రాలను నేర్చుకోవడం ప్రారంభించింది. ఆ ప్రమాదకరమైన జ్ఞానం ఆమె పాత్ర, ప్రవర్తన రూపాన్ని మార్చడం ప్రారంభించింది. ఈ విషయానికి మొదట్లో పెద్దగా ప్రాధాన్యత ఇవ్వనప్పటికీ అది నయాబ్ యొక్క పరిశోధనాత్మక కళ్ళ నుండి తప్పించుకోలేకపోయింది. రహస్య విచారణ తర్వాత అతను నాకు చెప్పాడు. తక్షణమే నా కాళ్ళ క్రింద భూమిని కదిలించింది. నాయాబ్ మూలాల ప్రకారం వసంతి దుష్టశక్తులను మేల్కొల్పే మంత్రం, సైతాన్ను ప్రేరేపించే రహస్య అభ్యాసం, కాలజాదును నేర్చుకుంది. సైతానుకు తనను తాను అంకితం చేసుకొని అపారమైన శక్తిని పొందాలనేదే ఆమె కోరిక. అదే సమయంలో సైతాను వారసుడికి ప్రపంచం మొత్తంలో చీకటి రాజ్యాన్ని స్థాపించే అతని బిడ్డను తన కడుపులో మొయ్యడానికి ఆమె సైతానుతో సంభోగం చెయ్యాలని కోరుకుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం.